తెలుగు చలనచిత్ర నేపథ్య గాయకుడు, సంగీత దర్శకుడు దివంగత ఘంటసాల వెంకటేశ్వరరావు జీవిత పోరాటాలను, సాధించిన విజయాలను దర్శక నిర్మాత సిహెచ్ రామారావు చలనచిత్రంగా రూపొందించిన ఘంటసాల the great చిత్రానికి ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. ఈ సందర్భంగా చిత్ర దర్శక నిర్మాత సిహెచ్ రామారావు మాట్లాడుతూ నేటి తరానికి ఆయన విలువలు, భవిష్యత్ తరానికి ఆయన జీవిత ఆశయాలు, విజయాలను ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలనే ముఖ్య ఉద్దేశంతో చిత్రాన్ని అందించామని అన్నారు. నటి మంజు మాట్లాడుతూ ఇంత మంచి చిత్రంలో చేయటం ఆనందంగా ఉందని, చిత్రం మొత్తం ఒక ఆశయంతో సాగుతుందని అన్నారు. అనంతరం నగరంలోని ప్రముఖ గాయకులు ఘంటసాల గారి గీతాలను ఆలపించారు. వారికి చిత్ర యూనిట్ సభ్యులు సాలువలు, మెమెంటాలతో సత్కరించారు. అలాగే చిత్ర యూనిట్ సభ్యులను ముఖ్య అతిథులు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా దర్శకులు రామారావు తనకు అన్ని విధాలుగా సహకరించిన టీం సభ్యులను, అలాగే ప్రమోషన్లో సహకరించినటువంటి పివిఎస్ రామ్మోహన్, నటుకుల మోహన్, సాయిబాబా, మార్గదర్శి శ్రీనివాస్, పీకే ఎంటర్టైన్మెంట్ సభ్యులను అభినందించారు. చిత్ర ప్రదర్శన అనంతరం ప్రేక్షకులు చిత్ర నిర్మాణానికి, నటనకు వేనోళ్ల కొనియాడారు.
ఇంటర్వెల్ తర్వాత కూడాను ప్రతి సీను కళ్ళకి కట్టినట్టుగా చిత్రీకరణ చాలా చక్కగా ఉన్నది. ఇది ఈ చిత్రంలో ఘంటసాలగా నటించిన కృష్ణ చైతన్య, తన భార్య మృదుల, వీళ్ళిద్దరూ చాలా చక్కగా నటించారు. ఎంత చక్కగా అందించినటువంటి రామారావు గారికి సర్వదా కృతజ్ఞుడు నేను.
మేము ఊహించిన దానికంటే, అనుకున్న దానికంటే ఎన్నో రెట్లు అంత అద్భుతంగా తీశారు చిత్రాన్ని. ఇంత చక్కగా తీసినటువంటి దర్శకులు మరి నిర్మాత మా సిహెచ్ రామారావు గారికి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. అందరూ కూడా చూసి తరించాల్సినటువంటి సినిమా.
సినిమా చాలా చాలా ఎక్స్ట్రాడినరీ. ఒక ఘంటసాల గారి కోసం మనకు తెలియని విషయాల్ని దృశ్య రూపంగా చూపించి చాలా సన్నివేశాల్లో ఏడిపించే విధంగా చాలా సీన్స్ ఉన్నాయి. రామారావు గారికి ముందుగా నా హ్యాట్సాప్.
అని రామారావు గారు అద్భుతంగా తీయించారు. అసలు నిజంగా ఆద్యంతం అసలు చాలా రసవత్తరంగా ఉంది. అసలు బయోపిక్ అనేది షార్ట్గా ఏమి వెళ్ళిపోతామేమో అని అనిపించింది. బట్ చూశాక ఎప్పటికీ కూడా కదలాలనిపించట్లేదు. ఆ దాంట్లో ఉన్నాయి ఇప్పటికి కూడాను. అద్భుతంగా రామారావు గారి హ్యాట్స్ ఆఫ్ అండి, అద్భుతంగా తీశారు. Thank you.
Cinema చాలా బాగుందండి. అసలు ఘంటసాల గారు పాటలు పాడతారని అందరికీ తెలుసు, కానీ ఈ మూవీ చూస్తే మాత్రం ఆయన ఎన్ని అప్ అండ్ డౌన్స్ను ఓవర్టేక్ చేసి ఈ స్థాయికి వచ్చారు అనేది అసలు చాలా సినిమా చూస్తున్నంతసేపును కూడాను ఎక్కడ కూడా బోరింగ్ ఏం లేకుండా ఈ విపరీతం ఏడుపు వచ్చేసిందండి.
ఎంత చక్కగా తీశారంటే మా మనసులకి ఎంత హత్తుకుపోయిందో తెలియదండి. నిజంగా మొదట్లో జాబులో నుంచి ఖర్చు తీశానండి, మరలా ఖర్చు పెట్టానండి, మళ్ళీ కళ్ళు తుడుచుకోవడానికి ఖర్చు తీశానండి. మరి ఎందుకు అనవసరం 10 సార్లు జాబులో తీయడం అని చెప్పి అలా చేతితో పట్టుకుని కళ్ళద్దాలు తీస్తూ కనులు తుడుచుకుంటూ, కళ్ళద్దాలు తీస్తూ కన్నులు తుడుచుకుంటూ నిజంగా ఎంత మనసుకి ఫస్ట్ హాఫ్ అంతా చాలా చక్కగా తీశారండి. నిజంగా చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు చూసి తీరాల్సినటువంటి సినిమా అండి ఇది.
బయోపిక్ని తీసే విధానం కూడా మనస్సుని హత్తుకునే విధంగా ఉందన్నమాట. మొత్తం ఆ పిక్చరైజేషన్ కానీ, కృష్ణ చైతన్య గారి యాక్షన్ కానీ, మృదుల గారి యాక్షన్ కానీ, తర్వాత ఇంకా మిగతా వాళ్ళు మేడం గారు మంజుశ్రీ మేడం గారి యాక్షన్ కానీ, అసలు సార్ని మనం కళ్ళారా చూడలేదు, కలవలేదు, కానీ అతను అభిమానులు అందరూ కూడా గుర్తుపెట్టుకునే విధంగా ఉంది బయోపిక్. అంతేకాకుండా విలువలు నేర్పించారు.
రామారావు గారికి అండ్ టోటల్ ఎంటైర్ టీమ్కి కూడా నేను thanks చెప్పుకుంటున్నాను. అండ్ క్యారెక్టర్స్ అన్నీ చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. నేటి తరానికి చూపించాల్సిన సినిమా ఇది. అండ్ ఇంకోటి నాకైతే బాగా నచ్చింది గురు శిష్యుల మధ్య సంబంధం, ఆ రిలేషన్. ఈ రోజుల్లో పిల్లలు కానీ అసలు ఆ గురువుల్ని మర్చిపోతున్నారు కాబట్టి ఈ రోజుల్లో పిల్లలకి ఎక్కువగా చూపించాల్సిన సినిమా ఇది.